Praise Lord. మరి నా జీవితంలో మార్పురే రాలేదని దిగులు పడుచున్నావా? అయితే నీ కొరకే దేవుని యొక్క మాట ఎలా చెప్తుంది. రండి, దేవుని యొక్క లేఖనాల్ని ముందుకెళదాం. మరి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరు అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనం గమనించినప్పుడు, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును చల్లుదును, మీ విగ్రహము వలన కలిగిన అపవిత్రత అంతయు నేను తీసివేసేదను అంటున్నాడు. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి ప్రభువా, వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి, మీరు కృప చూపించండి, మీ నామాన్ని మీరు హెచ్చించుకోండి. యేసుక్రీస్తు నామములో తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని యొక్క కుమారులరా, మరి కుమార్తెలరా, దేవుని యొక్క మాటని మనం ఆలకించుదాం. ఒకవేళ నేను ఒకవేళ మరి సమాజంలో మీరు భక్తి చేస్తూ మరి ఎక్కడున్నప్పటికీ సమాజంలో నువ్వు భక్తి పరుడుగా రాణిస్తూ అంతరంగంలో అపవిత్రత మరి పోవటం లేదని, అంతరంగ జీవితంలో మార్పు రావటం లేదని నువ్వు కృంగిపోతున్నది వాస్తవమైతే మరి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏంటి దేవుని యొక్క మాట అనంటే, మరి ఇక్కడ యెహెజ్కేలు గ్రంథములో యెహెజ్కేలు ద్వారా ఇజ్రాయేలుతో చెప్పినట్టు మరి ఇజ్రాయేలీలకు మాత్రమే కాదు, మరి అపవిత్రత వలన లేదా విగ్రహ మీ విగ్రహం వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు నేను తీసివేసేదను. మరి మానవుడు తనకు తానే పరిశుద్ధుడు కాలేడు, మానవుడు తనకు తానే శుద్ధి కాలేడు. మరి మానవుణ్ణి ప్రేమించిన దేవుడు, మానవుణ్ణి కనికరించిన దేవుడు నిశ్చయముగా మన జీవితాన్ని పరిశుద్ధతలోకి నడిపించగలడు. మరి నీతి విషయంలో ఆయన నడిపించగలడు. మరి అందుకే ఇక్కడ ఇజ్రాయేలుతో అలాగ చెప్తున్నాడు. మరి ఇజ్రాయేలీలు మాత్రమే కాదు, మరి మనము కూడా, మనందరితో కూడా మరి ఈ మాట వింటున్న నీతో కూడా ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మరి భక్తి చేసి కృంగిపోతున్నావా? భక్తి చేసి కూడా నా జీవితంలో మార్పు రావటం లేదు, నేను ఇలాగే ఉన్నాను అని నువ్వు బాధపడుతున్నావా? అయితే నిరీక్షణ పోగొట్టుకోవద్దు, నిరీక్షణ నువ్వు మరి మానుకోవద్దు, నిరీక్షించడం మానుకోవద్దు. ఎందుకనంటే దేవుడు చెప్తున్నాడు, నూతన హృదయాన్ని నేను మీకు ఇచ్చేదను, నూతన స్వభావాన్ని మీకు కలుగు చేసేదను, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను ఆయన ఇస్తానంటున్నాడు. ఎందుకనంటే ఆయన మన జీవితాన్ని నిర్మించిన దేవుడు, ఇవి అనుగ్రహించిన దేవుడు, మనకు దేహాన్ని అనుగ్రహించిన దేవుడు, మనలో జీవాన్ని పోసిన దేవుడు, ఆయన ఏమైనా చేయగలడు. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఒకవేళ సరిగా విశ్వసించనందువలన, సరైన సహవాసం లేనందువలన, ఒకవేళ దేవునికి సరిగా నీ పాపాన్ని ఒప్పుకోనందువలన ఇంతవరకు మార్పును నువ్వు కనుగొనలేదేమో. అయితే దేవుడు యొక్క మరి కనికరం లేదు, ఆయన కటాక్షము ఏం చెప్తుందనంటే, మరి మనం లేఖనాన్ని బట్టి చూసినప్పుడు మరి సౌలు మరి తన యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు ధర్మశాస్త్రాన్ని ఆధారంగా చేసుకొని దానికి విరోధముగా ఎవరున్నా, యేసుని యేసు దేవుడని ఎవరైనా చెప్పినా మరి అనేకులను కూడా హింసిస్తూ వచ్చాడు. తనకు ప్రాణాధారమైనట్టు అనేకులు ఇబ్బంది పెడుతూ వచ్చాడు. మరి మరి స్టెఫన్ యొక్క ఆ చావుకి అతను సమ్మతించినట్టుగా రాయబడింది లేఖనములో. అంత మాత్రమే కాదు, సంఘాన్ని హింసించాడు, అనేకులని జైలు పాలు చేశాడు. మరి ఇంత కఠినమైన మనసాక్షి కలిగిన సౌలు, ఇంత కఠినముగా ఉన్న సౌలు, మరి అతను కూడా ఒక భక్తి మార్గం ఉంది. భక్తి మార్గం ఉన్నప్పటికీ హృదయాంతరంగంలో కఠినముగా జీవిస్తున్నాడు. మరి ఒక గడి వచ్చినది, ఒక దినం వచ్చినది, దేవుడు నియమించిన దినం, దేవుడు నియమించిన గడి వచ్చినప్పుడు మరి దమస్కు మార్గములో దేవుని యొక్క వెలుగు అతన్ని ఆవరించినప్పుడు అద్భుతమైన స్వరాన్ని సౌలు విన్నాడు. అద్భుతమైన దేవుని యొక్క స్వరాన్ని మరి సౌలు గుర్తించాడు. మరి గుర్తెరిగి మరి ఆ తర్వాత ఏ నామాని కొరకైతే సంఘాన్ని హింసించాడో, ఏ నామము కొరకైతే జనులు ద్వేషించాడో, అదే నామము కొరకు తన ప్రాణాన్ని ఇవ్వడానికి తెగించాడు. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఓ ఎంత కఠినమైన రాతి గుండెని దేవుడు ఎంత మాంసపు గుండెగా మార్చివేశాడో. ఆయన శుద్ధ జలమును తన మీద అలాగే కుమ్మరించి తన పరిశుద్ధాత్మ శక్తిని అతని మీద ఆవరింపచేసి మరి సౌలు సౌలుని పౌలుగా మార్చిన దేవుడు మరి మన జీవితాన్ని మార్చడానికి ఆయన కనికర పూర్ణుడై ఉన్నాడు. మన జీవితాన్ని మార్చడానికి ఆయన శక్తివంతుడై ఉన్నాడు. నువ్వు కృంగిపోవద్దు, నా జీవితము ఇంక మారదని నువ్వు నీరసించిపోవద్దు. భక్తిలో భక్తిలో నువ్వు కొన్ని రోజులు అడుగులు వేస్తూ ఒకవేళ ఆగిపోయావేమో మరలా ప్రారంభించు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుని యొక్క హస్తము నీ కొరకు చాపబడింది. దేవుని యొక్క ఆత్మ నీ కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మరి మరి సిద్ధపడి ఆయన నీ కొరకు కాసుకొని ఉన్నాడు. ఎందుకు తెలుసా? కఠిన హృదయాన్ని లేదా నీ బలహీనమైన హృదయాన్ని ఆయన బలపరచడానికి, రాతి హృదయాన్ని మాంసపు ముద్దగా చేయడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త గనుక. చూడండి, మనము గమనించినప్పుడు ఒక మొబైల్ ఫోన్ చెడిపోయినప్పుడు మనం వాడుకొనగలము, కానీ దాన్ని మరలా రీకరెక్షన్ మరి కరెక్షన్ చేయలేము. మరి ఏదైనా వస్తువు కావచ్చు, మరి ఏదైనా మిషన్స్ కావచ్చు, మనం దాన్ని వాడుకొనగలము, దాన్ని మరలా సరి చేయలేము. సరి చేయాలంటే దానికి సంబంధించిన మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి. మరి బైక్ విషయానికి వచ్చినా, మరి ఏదైనా సరే మనం వా వాడుతున్న ఏ వస్తువు అయినా చెడిపోయినప్పుడు దాన్ని మనం సరి చేయలేకపోయే సందర్భంలో దానికి సంబంధించిన మెకానిక్ చేతిలో పెడుతున్నాం.
మెకానిక్ చేతికి అప్పగిస్తాం, మరి దానికి కలిగిన సమస్యను చెప్తాం. మరి అదేలాగనే మరి మానవుణ్ణి కలుగు చేస్తున్న దేవుడు, మానవునికి తన రూపాన్నిచ్చిన దేవుడు, మానవునిలో తన జీవాన్ని ఊదిన దేవుని దగ్గరికి మనం వెళ్ళి మన పాపాన్ని మనము ఒప్పుకున్నప్పుడు, మనము ఆయన చేతిలో మరి మరి మన జీవితాన్ని సబ్మిట్ చేసుకున్నప్పుడు, ప్రభువా మరి నీ శక్తికి మించి నేనేమి చేయగలనయ్యా, మరి నిన్ను దాటి నేనేమి చేయగలను, నీవు లేకుండా నేను ఏమి చేయలేను మరి అని అనుకొని నీ ప్రవర్తన అంతటిని ఆయన అధికారమునకు ఒప్పుకున్నప్పుడు నీ మార్గాన్ని ఆయన సరళము చేయగలడు, నీ కఠినమైన హృదయాన్ని ఆయన మార్చగలడు. ఎందుకనంటే నీవు ఆయన సన్నిధిలో సబ్మిట్ అయ్యావు కాబట్టి, ఆయన సన్నిధిలో నీ జీవితాన్ని అప్పగించుకున్నావు కాబట్టి. కాబట్టి దయచేసి సౌలు జీవితాన్ని మీరు గమనించి చూడండి. ఆ తర్వాత మరి యేసుని అంగీకరించిన తర్వాత అనేక సందర్భాల్లో రాళ్లతో కొట్టబడ్డాడు, వస్త్రము చించేశారు, మరి కాళ్ళకి చేతులకు సంకెళ్ళు వేసి జైల్లో వేశారు. ఆయనను అతను కృంగిపోలేదు. ఎందుకో తెలుసా? మరి దేహములో అతన్ని హింసించిన ఆ ఆయన యొక్క అంతరంగ జీవితంలో అతను బలముగా కనబడుతున్నాడు, అద్భుతంగా ఆరాధన చేస్తున్నాడు. ఓ జైలుకి వెళ్ళినా అక్కడ కీర్తనలు పాడుతున్నాడు. ఇది మనందరికి బాగా తెలుసు. ఎందుకు తెలుసా? తన హృదయంలో ఆరాధన ప్రభావం నిండిపోయింది, ఆరాధన శక్తితో నింపబడిపోయాడు. అందుకని దేహ సంబంధమైన ఎంత కష్టం వచ్చినా తన అంతరంగంలో దేవుడు కలుగజేస్తున్న జీవం, తన అంతరంగాన్ని దేవుడు మార్చిన విధానం ఈ లోకాన్ని ఓడించడానికి, ఈ లోకపు క్రియలు జయించడానికి దేవుడు ఒక అద్భుతమైన శక్తిని అతనికి ఇచ్చాడే. దేవుడు నీకు నాకు కూడా ఇవ్వగలడు. నిరీక్షణ కలిగి ముందుకు సాగుదాం. అంత మాత్రమే కాదు, మనము జక్కయ్య జీవితాన్ని గమనించినప్పుడు ఒకప్పుడు కఠినమైన మనసు గలవాడే. ఎందుకంటే అన్యాయముగా అనేకుల దగ్గర డబ్బులు వసూలు చేశాడు, వడ్డీ వసూలు చేశాడు. ఇవన్నీ కూడా తన జీవితంలో మరి జరిగినదే. కానీ ఒక దినాన నిరీక్షించాడు. ఆ యేసు ఎవరో చూడాలని కోరుకున్నాడు. ఆ యేసు వలన నేను నెమ్మది పొందుతానని నిరీక్షించాడు. నిరీక్షించి మరి యేసు కొరకు వేచి ఉన్నాడు. మరి మరి ఆ చెట్టుకి మరి యేసుని కొరకు వెయిట్ చేస్తున్నప్పుడు మరి ఆ ఆ యొక్క హృదయాన్ని దేవుడు చూశాడు. ఓ, నా కొరకు తప్పించే ఒక హృదయం ఇక్కడ ఉంది, నా కొరకు మరి వెతుక్కుంటూ పాకులని నా కొరకు నిరీక్షించుచున్న ఒక వ్యక్తి ఇక్కడ ఉన్నాడని చెప్పి మరి ఆ చెట్టు కిందకు వచ్చినప్పుడు యేసు ప్రభు సాక్షాత్తు ఆగిపోయాడు. ఎందుకనంటే తన హృదయపూర్వకముగా యేసును చూడాలన్న వాంఛతో జక్కయ్య వెతుకుతూ ఉన్నాడు, జక్కయ్య వెతుకుతున్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఒకవేళ దేవుని చూడాలని ఆశ నీకు ఉన్నట్లయితే, దేవునిని నేను దేవుని యొక్క స్వరాన్ని నేను వినాలన్నది ఆసక్తి నీదైతే నిరీక్షణ కోల్పోవద్దు, బలహీనపడొద్దు. అటు వారిని వీరిని చూసి నీవు కృంగిపోవద్దు. వారి మాటలు వీరి మాటలు విని బలహీనపడొద్దు. నిరీక్షణ కలిగి ముందుకు సాగు. దేవుడు నిశ్చయముగా నీతో మాట్లాడగలడు. మరి జక్కయ్యని కూడా మరి ఆ స్థలానికి వచ్చినప్పుడు అక్కడే ఆగిపోయాడు. పేరు పెట్టి పిలిచాడు, జక్కయ్య త్వరగా రమ్ము, నేను నీ ఇంట్లో ఉండవలసినదని అన్నాడు. దయచేసి గమనించండి, ఎంత అద్భుతమైన ప్రేమను దేవుడు కనపరిచాడు. మరి దేవుడు అక్కడి నుంచి దాటిపోలేక వెళ్ళిపో దాటలేకపోయాడే, దాటలేకపోయాడు. మరి అక్కడ మరి జక్కయ్య దిగి వచ్చిన తర్వాత మరి యేసు ప్రభుతో అతను అంటున్నాడు, ప్రభువా, నేను ఎవరి యొద్దైనా అన్యాయంగా తీసుకున్నట్లయితే నేను వారికి మరల తిరిగి చేస్తాను, నాలుగంతలు తిరిగి చేస్తానయ్యా అని తన ధనాపేక్ష వలన కలిగిన అపవిత్రత, ధనాపేక్ష అనబడిన విగ్రహం వలన అపవిత్రత అపవిత్రతని మరి అక్కడ హృదయం ఆర ఒప్పుకుంటున్నాడు. హృదయం ఆర యేసుతో ఒప్పుకుంటున్నాడు. ప్రభువా, ఒకప్పుడు నేను అనగా నిన్నటి వరకు, ఇదిగో ఈ ఘడియ వరకు ధనమే నాకు ప్రాణాధారం, ధనము కొరకు అనేకులు ఇబ్బంది పెట్టాను, ధనాపేక్ష కలిగి బతికాను, ధనములోనే సంతోషం ఉందని నిరీక్షించాను, ధనము కొరకే నా జీవితాన్ని మరి నేను కొనసాగించాలనుకున్నాను, కానీ ధనము వలన నాకు సంతోషం నేను పొందలేకపోయానయ్యా. కానీ నీ ముఖాన్ని నేను చూసిన తర్వాత, నీ స్వరాన్ని నేను విన్న తర్వాత నా గుండెలో ఏదో ఒక పరవశం, ఏదో ఒక సంతోషం, ఏదో ఒక నిరీక్షణ నాకు ఉంది నాయన. నేను మరి ఆ ధనాన్ని నేను దేనైతే అధికముగా ప్రేమించానో దాన్ని నేను మరలా తిరిగి పనిచేస్తానని చెప్పాడు. ప్రియమైన కుమారుడు, కుమార్తె, మరి దేవుడు జక్కయ్యకున్న ఆ కఠినమైన హృదయాన్ని మార్చలేదా? ఆ కఠినమైన హృదయాన్ని మార్చి దేన్నైతే దేని కొరకైతే కఠినముగా మారి మనుషులు ఇబ్బంది పెట్టాడో మరి అదే విషయంలో మార్పుని దేవుడు తీసుకురాలేదా? తన కఠిన హృదయాన్ని మార్చి మాంసపు గుండెని దేవుడు తనకి ఇవ్వలేదా? నిశ్చయముగా నీకు నాకు కూడా ఇవ్వగలడు. నిరీక్షణ కలిగుండు, నిరీక్షణ కోల్పోవద్దు. ప్రియమైన కుమారుడా, కుమార్తె, మార్పు రాలేదని బలహీనపడొద్దు, మార్పు రావటం లేదని మరి నీ అడుగులు వెనకేయొద్దు, ముందుకు సాగు. దేవుని యందు నిరీక్షణ కలిగుండు. నిశ్చయముగా నీ జీవితాన్ని కూడా మార్చి అనేకులకు ప్రయోజనకరంగా మార్చగలడని మరి యేసుక్రీస్తు నామములో మరి ఈ లేఖనాన్ని బట్టి నీకు తెలియజేస్తున్నాను. దయచేసి నువ్వు విశ్వసించినట్లయితే దయచేసి మనం ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి, విశ్వసించిన ఈ బిడని, మరి వింటున్న ఈ బిడ్డని మీరు ఆశీర్వదించండి. కఠినమైన మరి అంతరంగాన్ని మీరు మార్చి మాంసపు గుండెను దయచేయగలిగిన సర్వాధికారి నాయన, మీ శుద్ధ జలమును బిడ మీద మీరు చల్లండి, మీరు ఆశీర్వదించండి. అనేకులకి బిడ్డలు మీరు దీవెనకరంగా మార్చండి. యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord. మరి ఈ వాక్యము మరి దేవుడు నీతో మాట్లాడినది నిజమైతే, దేవునిని దర్శించుంటే మరి అనేకులకు దీని ప్రయోజనకరమగునట్లు వారికి షేర్ చేయండి. God bless you.